Mahabubnagar జిల్లా జడ్చర్ల పోలేపల్లి సెజ్జులో ఉన్న అరబిందో ఫార్మాని తగలబెడతాని ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి అనడంతో అధికార యంత్రాంగం కదిలింది. కదిలి అరబిందో ఫార్మా అన్ని యూనిట్లలో పొల్యూషన్కి సంబంధించిన శాంపిల్స్ మొత్తం సేకరించింది. దాంట్లో భాగంగా ఫ్యాక్టరీ లోపల ఉన్న పొల్యూషన్ వ్యర్థాలు మొత్తం తీసి చూపించడంతో పాటు ఫ్యాక్టరీ బయట సైడ్ ఎక్కడైతే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, నిన్న అనిరుధ్ రెడ్డి రిలీజ్ చేసిన వీడియో ఈ కాలం నుంచి ఇక్కడ నుంచి వచ్చిన నీళ్ళని మనకు మీడియాకు రిలీజ్ చేశారు. ఇక్కడ ఇప్పుడు వాళ్ళు శాంపిల్ తీసుకున్నారు. అయితే ఈ శాంపిల్ తీసుకున్న సమయంలో ఏంటంటే నిన్న రాత్రంతా పడ్డ వర్షం నీళ్లు మాత్రమే ఉన్నాయి, ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాల నీళ్లు మాత్రం ఇక్కడ లేవు ప్రస్తుతానికి. వాళ్ళు తీసుకున్న శాంపిల్లో కూడా ఒరిజినల్గా వర్షం నీళ్ళ ఎఫెక్టే ఉంటుంది తప్ప కంపెనీ వదిలిన వ్యర్థాలు రావు అని చెప్పేసి స్థానిక రైతులు అంటున్నారు. అలాగే ఇక్కడున్న ఈ కాల్వ లేదంటే ఈ మోరీ ఏందో మూడు నాలుగు ప్రాంతాలలో కంపెనీ వ్యర్థాలను మనం వాళ్ళు బహిరంగ ప్రదేశాలకు వదిలేస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మొత్తం వాళ్ళు శాంపిల్స్ తీసుకున్నారు, అది పొల్యూషన్ బోర్డు కంట్రోల్ అధికారులు. అలాగే పోలేపల్లి సెజ్జులో ఉన్న పరిశ్రమలన్నీ తమ వ్యర్థాలు ల్యాబ్ వ్యర్థాలను తీసుకెళ్లి లెదర్ పరిశ్రమలో ఉన్న పది ఎకరాల భూమిలో పారేస్తున్నాయి. దానిపైన వచ్చి ఒకసారి ఫిజికల్గా విజిట్ చేయండి అని అధికారులను అడగగా వాళ్ళు తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఇప్పుడు సమయం లేదు, దీనిపైన మాత్రమే రిపోర్ట్ ఇస్తాము, దాని గురించి మేము తర్వాత మీరు ఫోన్ చేసి ఫిర్యాదు ఇస్తే వస్తామంటున్నారు. అది ఇదే విషయమై మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్కి, స్థానిక ఎమ్మెల్యేకు, ఎంఆర్ఓకు, ఆర్డీఓకు కూడా మనం కంప్లైంట్ చేయడం జరిగింది. JCL NEWS ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుంచి ఈ పొల్యూషన్ పైన మేము ప్రయత్నం చేస్తున్నాము. అధికారులు ఇక్కడ దాకా వచ్చారు అని చెప్పేసి ఆ పది ఎకరాల లెదర్ పరిశ్రమలో చేస్తున్న పరిశ్రమలు చేస్తున్న కాలుష్యాన్ని చూడడానికి రమ్మంటే అధికారులు రా అక్కడికి రాకపోకుండా తప్పించుకొని పోవడం ఏదైతే ఉందో వివిధ అనుమానాలకు తావు చేస్తుంది. కంపెనీలు పొల్యూషన్ బోర్డు కమ్మ కుమ్మక్కయ్య అని ఏదైతే ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ఆరోపణలు చేశారో అది నిజం అనిపిస్తుంది. ఒకవేళ అధికారులు ఇంత దూరం వచ్చిన వాళ్ళు రెండు నిమిషాల దూరంలో ఉన్న ఆ పది ఎకరాల వ్యర్థాల దగ్గరికి వచ్చి ఎందుకు చెక్ చేసి శాంపుల్ తీసుకోకుండా పోయారని చెప్పి స్థానికులు అనుమానం వ్యక్తపరుస్తున్నారు.